నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ నలభై రెండు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి పార్టీ. ఎన్నో ఎలక్షన్లు చూశాం, కానీ ఈ ఎలక్షన్లు ఒక ప్రత్యేకత సంతరించుకున్న విషయాన్ని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం పూర్తిగా కూనీపడింది. ఒక దుర్మార్గమైనటువంటి వ్యక్తి, ప్రజాస్వామ్య విలువలు లేనటువంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వచ్చి ఈ రాష్ట్రంలో నేను నా పార్టీ తప్ప ఇంకొక రాజకీయ పార్టీ రాష్ట్రంలో ఉండకూడదని ఎన్ని ఇబ్బందులు పెట్టారో దానికి సజీవ సాక్షులం మనందరం అని చెప్పి తెలియచేస్తున్నాను. వారు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని సమస్యలు సృష్టించినా ఈరోజు కష్టపడి పనిచేసి నిలదొక్కున్నాం కాబట్టే రేపు మళ్ళీ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాబోతుందని చెప్పి మీ అందరికీ తెలియచేస్తున్నాను. దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున పార్టీ తరపున అభినందిస్తున్నాను. ఈరోజు పొత్తు పెట్టుకున్నాం. కొంతమందికి సీట్లు రాకపోవచ్చు, వాళ్ళకు కూడా ఏదో సీటు రాలేదని పార్టీ దూరం పెట్టిందని ఆలోచన కాకుండా రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ఐదు కోట్ల మంది ఆంధ్రుల్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి, సహకరిస్తారని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కరూ ముందుకొచ్చినందుకు ఎవరైతే ఈరోజు పొత్తు ధర్మంలో సీట్లు రాకపోయినా ధైర్యంగా ముందుకొచ్చి భుజస్కంధాలపైన వేసుకొని ఈరోజు పనిచేస్తున్నటువంటి వారందరికీ పార్టీ తరపున, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరి తరపున శిరస్సు వంచి నమస్కారాలు అందరికీ.